ఈరోజు హాజరైనటువంటి మత్స్య కార్మికులకి మరియు మత్స్య ఎక్కువగా విపరీతంగా చేపలు పట్టడం, చేప పరిశ్రమ తగ్గిపోతూ ఉంది. సో దానికోసం మనం ఏ విధంగా ఎటువంటి ఆర్థికంగా మనం ఏం చేయాలి, సోదరులందరికీ కూడా సాధారణంగా మత్స్యశాఖ నుంచి ఆహ్వానం పలికిస్తున్నా ఉంటున్నాం. ఈ ప్రపంచ మత్స్య దినోత్సవం యొక్క ముఖ్యమైన ఉద్దేశ దినోత్సవాన్ని ఏర్పాటు చేసుకున్నారు. సో ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి జేడి అగ్రికల్చర్. సో చాలా వరకు మత్స్య సంపద తగ్గిపోతూ ఉంది, మత్స్యకారులకు చేపలు దొరకడం లేదు. సో జల సంపద ఏర్పాటు చేసి దీంట్లో అందరూ కలిసి ఒక తీర్మానించుకోవడం అనే ఉద్దేశంతో చేయడం జరుగుతూ ఉంది. దీనికోసమే మనం ప్రతి సంవత్సరం ప్రపంచ మత్స్యకార దినోత్సవం వేట చేస్తూ ఉండాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. అదేవిధంగా చేపల వేట చేసేటప్పుడు చిన్న మెష్ ఏదైనా ఉంటే అటువంటి చిన్న చేప పిల్లలు పట్టకూడదు అని మనం చేస్తున్నారు. ఏప్రిల్ పద్నాలుగు నుంచి జూన్ పద్నాలుగవ తేదీ వరకు అనేది గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం దాన్ని మే నెలలోనే ఇవ్వడం జరుగుతూ ఉంది. కాకపోతే ఈసారి ఒకటి ప్లస్ రెండు అంటే ముగ్గురికి ఇస్తారు. అదేవిధంగా మోటార్ బోటుకి అయితే ఆరు మందికి ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయలు ప్రపోజ్ చేయడం జరిగింది. సో అది ఇంకా కొంత తొందరలోనే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరం మత్స్యకారులకు ఇంకా జరుగుతుంది. దాదాపు ఆరు వందల కార్డ్స్ మనం ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆరు వందల కార్డు తీసుకోవడం ఉంటుంది. అదేవిధంగా సింగరాయకొండలో కూడా ఒక హాఫ్ అర్ధ డీజిల్ బంక్ ఉంది. ఈ రెండింటిలో కూడా మనం ఇస్తాం. ఇవే కాకుండా కొన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేటువంటి ఎక్సిబిషన్. అదే కాకుండా అక్వాకల్చర్ ఏదైతే మన దగ్గర అక్వాకల్చర్ ఉందో, brackish water aquaculture, aquaculture aqua zone లో పది ఎకరాల బిజినెస్ ఆపరేషన్ అన్ని కూడా ఒక కంట్రోల్ తీసుకొచ్చారు. దీంట్లో మనం ఎప్పుడు కూడా ఆ యొక్క షాప్స్ హ్యాచరీస్ ఉన్నాయి, ముప్పై ఒక్క హ్యాచరీస్. ఈ హ్యాచరీస్ నుంచి నాణ్యమైన సీడ్ రైతులకు వెళ్తుందా లేదా అని చెక్ చేయ ఈ కేసీసీ కిసాన్ క్రెడిట్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. దాదాపు రెండు వేల ఐదు వందల కిసాన్ క్రెడిట్ కార్డ్స్ ఇప్పుడు దాకా ఇయ్యాం. అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ లాగానే మన మత్స్యకారుల దాంట్లో కూడా ఎంఎంజీ గ్రూప్ ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా మేము రివాల్వింగ్ ప్రపోజ్ చేయడం జరుగుతుంది. మత్స్యకారులకు సొసైటీగా ఫామ్ చేస్తాం. ఎక్కడైనా సరే గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటే ఆ సొసైటీ ఫామ్ చేస్తే ఆ మత్స్యకార అందులో నలభై దాకా ఇన్లాండ్ సొసైటీస్ అంటే చెరువులు వాళ్ళకే ఇస్తారు. జియో ప్రకారం సొసైటీ ఉంటే ఆ జిల్లాలో స్థూలంగా మత్స్యకారుల యొక్క అభ్యున్నతి వాళ్ళ యొక్క. సో మనకు జనరల్గా ప్రొడక్షన్
మేడం మేడం జేడి గారు దగ్గరికి రండి.
జలయ్య గారు కొన్నపూడి వెంకటేశ్వర్లు, చేపల నాగరాజు గారు అండి, శివయ్య, నాగేంద్రం, కోటేశ్వరమ్మ, బాబు కోటేశ్వర,
ఇటు తిరుగు తల్లి, అటు ఇటు తిరుగమ్మా, ఇటు తిరుగు.
యాదయ్య, వెంకటరమణ.
అని చెప్పు. ఇప్పించేది నీకు కూడా ఒకటి.
అందరికీ కూడా ప్రపంచ మత్స్యకారుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మొట్టమొదటిగా మనకు విజయవాడ ఫ్లడ్స్ టైంలో మన ప్రకాశం డిస్ట్రిక్ట్ నుంచి thirty five boats, seventy five members ఒక్క నైట్ టెన్ ఓ క్లాక్ చెప్పాము. Within morning four o'clock లోపల thirty five boats, seventy five members వెంటనే వెళ్ళిపోయారు. అప్పుడు అంత నాకు మీరు సహకరించారు. దానికోసం మీ అందరికీ కూడా, ఇంకా మీ ద్వారా మీ గ్రామంలో ఉన్న అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా జిల్లా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చెప్పిన వెంటనే వన్ అవర్లోనే అంత రెడీగా అందరూ కూడా వచ్చారు. అదేవిధంగా అక్కడ విజయవాడలో ఒక వన్ వీక్ కంటిన్యూస్గా అక్కడ ఉండి చాలా పని చేశారు. దానికోసం కృతజ్ఞతలు. తర్వాత ఇప్పుడు ఇక్కడ మాట్లాడిన వారందరూ కూడా మత్స్యకారులకు ఉన్న సమస్యల గురించి చెప్పారు. అన్ని కూడా నోట్ చేసుకున్నాము. సో దాంట్లో ముఖ్యంగా సోనా బోట్స్ ప్రాబ్లం గురించి చెప్పారు. దానికి ఇక్కడ ఆల్రెడీ సెక్రటరీ గారితో, బాబు సార్తో మాట్లాడి ఉన్నాము. సెక్రటరీ సార్ కూడా ఈ ప్రాబ్లం ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెక్రటరీ వారు కూడా వారు దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. అదేవిధంగా త్వరలోనే తమిళనాడు అక్కడ ఉన్న సెక్రటరీ, అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన సెక్రటరీ గారు చీఫ్ సెక్రటరీ లెవెల్లో కూడా మీటింగ్ జరిపి ఈ ప్రాబ్లంకి ఒక పర్మనెంట్ సొల్యూషన్ తీసుకురావడానికి చర్యలు తీసుకుంటున్నారు. దాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ మీరు కొన్ని సమస్యలు చెప్పారు. ముఖ్యంగా బ్యాన్ పీరియడ్ లో టెన్ థౌసండ్ రూపీస్ ఇస్తున్నది ఇప్పుడు పెంచి ట్వంటీ థౌసండ్, దానికి కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకు తీసుకెళ్ళి త్వరలోనే దాని రిలేటెడ్ ఇన్స్ట్రక్షన్స్ తీసుకుంటాము. అదేవిధంగా సైక్లోన్ పీరియడ్ లో కొన్ని సమస్యలు ఉన్నాయని మీరు చెప్పడం జరిగింది. దానికి కూడా ఏం చేయాలో ఎటువంటి ఒక పాలసీ డెసిషన్స్ అది మనం గవర్నమెంట్ దృష్టికి తీసుకువెళ్ళి త్వరలోనే దానికి కూడా ఒక పాలసీ తీసుకోవడానికి కంటిన్యూస్ గా ప్రయత్నం చేస్తాము. ముందు సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ సబ్సిడీ ఇచ్చేవారు, ఇప్పుడు ఫార్టీ పర్సెంటేజ్ ఇస్తున్నారు. దాన్ని పెంచి ఇవ్వడానికి మీరు చెప్పడం జరిగింది. సో దాన్ని ఇంకా మీరు ఇక్కడ చెప్పిన ఇష్యూస్ అన్ని కూడా ట్రాన్స్పెండర్స్ అడిగారు, స్మాల్ బోట్స్ కూడా, ఇవి అన్ని కూడా నేను ఈ రోజే గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాను. తర్వాత కలెక్టర్ కాన్ఫరెన్స్ జరుగుతాయి త్వరలోనే. అప్పుడు కూడా ఈ ఇష్యూస్ అన్ని కూడా రైజ్ చేసి మనకు మన ప్రకాశం జిల్లాలో ఉన్న ఫిషర్మెన్స్, అక్వా ఫార్మర్స్ అందరికీ కూడా వారికి మంచి జరిగేలా తగిన చర్యలు తీసుకుంటామని ఈ ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మనకు Swarna Andhra twenty forty seven action plan, vision plan తయారు చేయడం జరిగింది. ఆ తయారు చేసినప్పుడు కూడా మీ అందరితో కూడా మీటింగ్ ఎక్కువ మంది కూడా వచ్చారు, మీ యొక్క ఇన్పుట్స్ కూడా ఇచ్చారు. ఎందుకంటే మన డిస్ట్రిక్ట్ ప్రకాశం డిస్ట్రిక్ట్ ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ తీర ప్రాంతం, ఇక్కడ ఒక థర్టీన్ విలేజెస్ ఉన్నాయి, దాదాపు ఫిఫ్టీ థౌజండ్ ఫిషర్మెన్ ఉన్నారు. ఇక్కడ వారు అందరూ కూడా మనకు వారు ఒక మంచి భవిష్యత్ రావాలంటే వారికి ఆర్థికంగా మెరుగుపడాలి. దానికి ఒక ప్లాన్ తయారు చేసి ఉన్నాము స్వర్ణ ఆంధ్రాలో భాగంగా. సో దానికి మనకు దాంట్లో భాగంగా ఇక్కడ డొమెస్టిక్ కన్జంప్షన్ ఇంక్రీజ్ చేయడానికి, అదే విధంగా ఎక్స్పోర్ట్స్ ని కూడా పెంచడానికి కార్యాచరణ చేయడం జరిగింది. దాంట్లో కూడా మీరు అందరూ కూడా ఎంతూసియాస్టిక్లీ మీ ఇన్పుట్స్ ని, సజెషన్స్ ని కూడా ఇచ్చారు. వారు అన్నింటినీ కూడా కంపైల్ చేసి ప్లాన్ లో పెట్టడం జరిగింది.
ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా మీ అందరి ముందుకు వచ్చి ఈ ప్రపంచ మత్స్యకార దినోత్సవ శుభాకాంక్షలు తెలిపే దాని కొరకు మేమందరం వచ్చున్నాము. మొదటిగా ప్రపంచ మత్స్యకార దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. అందరూ కూడా చాలా చాలా అంటే మీరు చెప్పిన విషయాలన్నీ కూడా అవగాహన చేసుకొని ఇటువైపు ఉన్న వారందరూ కూడా ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నారు మత్స్యకారులు అనేది కూడా అర్థం చేసుకుంటూ వస్తున్నాం. మత్స్యకారులనే అంటే ఈ భద్రత కూడా కోస్టల్ ఏరియా తీర ప్రాంతాల్లో ప్రజల్ని అందరినీ కూడా కాపాడగలిగిన వ్యక్తులందరూ కూడా మత్స్యకారులే. కోస్టల్ గార్డ్ కోస్టల్ గార్డ్ అనేది మామూలుగా పోతే ఆ నేవీలో పోతుంటుంది, కానీ విషయాలు తెలుసుకొని చెప్పవలసిన వాళ్ళు ఏంటంటే మత్స్య వారిలో ఆ తీర ప్రాంతంలో ఉన్న వారికి ఎక్కువగా కూడా ఏమి ఎక్కడి నుంచి బయట నుంచి బయట ప్రాంతాల నుంచి బయట దేశాల నుంచి ఎవరన్నా రాగలుగుతారా పోగలుగుతారా ఈ బోట్లు అనేది అన్ని కూడా అవగాహన చేసుకుంటున్నారు. ఈరోజు మత్స్యకారులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. వారికి సుఖమైన జీవితం అనేది కూడా చాలా సంవత్సరాలు కూడా జరిగింది. అయినా ఇప్పుడు రాబోయే రోజుల్లో వచ్చిన రోజుల్లో కూడా అన్ని విధాల ఇబ్బందులు కూడా రావడం అనేది, సబ్సిడీలు కొట్టుకొని లేకుండా పోవటం, అదే కదా అదే మత్స్యకార వృద్ధి అనేది కూడా ఇంకా ఆ ఫండ్స్ రిలీజ్ కావటం అనేది ఆలస్యం కావటం, సైక్లోన్ రిలీఫ్ ఫండ్ అనేది సైక్లోన్ టైం ఆఫ్ పీరియడ్ అప్పుడు కూడా ఒక రిలీఫ్ అనేది కూడా రాకుండా పోవటం, అన్నిటికీ కూడా మార్గాలు ఉన్నాయి. మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అయితే ఎలక్షన్ ముందే వారి వారి మత్స్యకారుల గురించి ఎన్నో విధంగా కూడా చెప్పడం, మేనిఫెస్టోలో కూడా పెట్టడం.
నాకైతే మొదటి నుంచి కూడా సార్
మత్స్యకారులకు చాలా దగ్గరగా
మత్స్యకార గ్రామాల్లో మాకు అసోసియేషన్ రాజకీయంగా కూడా ఈ స్థాయిలో ఉండడానికి మొట్టమొదట నాకు ప్రారంభంలో మత్స్యకార సోదరుల నుంచి అండ not from my community, మత్స్యకారులు మొదటి నుంచి కూడా నాకు అసోసియేషన్ కూడా అట్టే ఉండేవాడిని.
చాలా దగ్గర ఉన్న ఏరియా కదా. అవును, అంతే.
ఓళ్ళపాలెం, పాకల గ్రామాలన్నీ కూడా, ఎందుకంటే విశ్వసనీయతగా ఉంటారు, నిజాయితీగా ఉంటారు.
అవును, అంతే. వాకల్.
నమ్మితే ఒక మనిషి చిన్న పని చేస్తే ఆ పని ఒక్కరైతే ఇంతంతగా చెప్పి ఎక్స్పాన్షన్గా చెప్పి బాగా సపోర్ట్గా ఉండేటువంటి జాతి. వారందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ సందర్భంగా కూడా.
మన మిత్రులు చాలా చక్కగా వివరించడం జరిగింది. ఇవన్నీ నిజాలే. ఎందుకంటే బోటు కొనడానికి అంటే సముద్రం చాలా విశాలమైంది. అందులో కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో దాదాపుగా మూడు వందల అరవై కిలోమీటర్ల సముద్ర తీరం ఉంది. ఇంత ఇంత పెద్ద సముద్ర తీరం ఉన్న మన రాష్ట్రానికి మరి చేపలు పట్టడానికి కూడా చాలా మంది మత్స్యకారులు ఉన్నారు. కానీ చేపలే చాలా రోజు రోజుకి తగ్గిపోవడం జరుగుతుంది. ఎందుకంటే నేను బోటు కొని పది సంవత్సరాలు అవుతుంది. స్టార్టింగ్లో అయితే ఒక ట్రిప్కి పది లక్షలు వచ్చేది.
ఓ.
అవును సార్, ఫస్ట్ టైం మేము బోట్ తిప్పేటప్పుడు ఫస్ట్ వేటకే నాకు పది లక్షలు వచ్చినాయి, తర్వాత ఎనిమిది లక్షలు. అలాగా ఆ వన్ ఇయర్ కూడా నేను ఫస్ట్ బోట్ కొన్న సంవత్సరం అయితే నాకు దాదాపుగా పది లక్షల పైన ఆదాయం వచ్చింది. అంటే దాదాపుగా ఒక ముప్పై నాలుగు లక్షలు అంటే మా ఖర్చులు పోను ముప్పై నాలుగు లక్షలు నాకు మిగిలింది ఆ సంవత్సరం. తర్వాత సంవత్సరం ఇంకా అలా అలా రోజు రోజుకి మరి ఇంకా తగ్గడం జరిగింది.